హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. Andhra వాళ్ళకి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టంగా తింటాము. అందులో నాన్ వెజ్ పచ్చళ్ళు అంటే మరీ ఇష్టంగా తింటాము. నేనైతే సింపుల్గా రొయ్యల ఆవకాయ ప్రిపేర్ చేశాను. ఈ రొయ్యల ఆవకాయ సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు చూసేద్దరుగానే వచ్చేయండి. ముందుగా రొయ్యల్ని శుభ్రం చేసి రెడీ పెట్టేసుకున్నాను. ఈరోజు నేను తీసుకున్న రొయ్యలు వచ్చేసి టూ కేజెస్ తీసుకున్నాను పచ్చడి కోసం. టూ కేజెస్ రొయ్యలు శుభ్రం చేయగా one and half K G one K G అలాగే ఉంటాయి, ఎక్కువ ఉండవు. కాబట్టి ఈ రొయ్యలు శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసేసి బాగా మిక్స్ చేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చళ్ళ వేసే మసాలా పౌడర్ కోసం పెనం పెట్టుకుని స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో హాఫ్ స్పూన్ మెంతులు, ఫుల్ వన్ స్పూన్ ఆవాలు, ధనియాలు త్రీ స్పూన్స్, వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, ఇంకా ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారిన తర్వాత ఈ మసాలాలన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని పౌడర్ రెడీ పెట్టుకుని ఉంచుకుందాం. అరగంట తర్వాత ఉప్పు పసుపు పెట్టిన రొయ్యల్ని స్టవ్ వెలిగించి ఆ గిన్నెలోనే మొత్తం వాటర్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకుని మళ్ళీ ఆ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కూడా ఉడకబెట్టుకుని రొయ్యల్ని రెడీ పెట్టుకుని ఉంచుకుందాం. మొత్తం ఆ వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మళ్ళీ ఇంకిపోవాలి, చిన్న చిన్నగా అయిపోతాయి. మొత్తం ఇలా అయిపోయి దగ్గరికి అయిపోతాయి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని రొయ్యల్ని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మసాలాలు కూడా చల్లారితే అవి కూడా మసాలా పౌడర్ చేసేసి అవి కూడా రెడీ పెట్టి ఉంచేసుకుందాం. మసాలా పౌడర్ రెడీగా ఉంది, రొయ్యలు రెడీగా ఉంది. ఇప్పుడు రొయ్యల్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వచ్చేసి నేను పల్లీల నూనె తీసుకున్నాను. ఇంట్లో వాళ్ళకే కదా, మనం బయట వాళ్ళకైతే వేరే వేరే ఆయిల్ వాడతారు, కానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మంచి నూనె, మనకి పల్లీల నూనె కానీ లేదా గానుగ నూనె కానీ వాడతాం పచ్చళ్ళకి. నేనైతే పల్లీల నూనె వేసుకుని ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యల్ని బంగారు రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎర్రగా అయితే రబ్బర్ సాగనట్టు సాగుతుంది కాబట్టి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇందులోనే త్రీ స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి రొయ్యలతో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసేసుకుందాం. పచ్చివాసన అంతా పోయి ఫ్రెష్గా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రొయ్యలు బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇలా కలర్ వచ్చినాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ముందు మనకి రుచికి సరిపడగా ఉప్పు, అంటే ముందుగానే ఎక్కువ వేసుకోకుండా హాఫ్ కప్పు ఉప్పు వేసుకుంటున్నాను నేనైతే. తర్వాత కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. Half cup salt, full one cup కారపొడి వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను.
బాగా మిక్స్ చేసేసుకుని ఈ ఆయిల్ అవన్నీ బాగా మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఈ రొయ్యలు ఉప్పు కారం బాగా పట్టి ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ యాడ్ చేద్దాం. ఎందుకంటే అందులో ఆవపిండి అవి వేసాం కాబట్టి చేదు వస్తుంది కాబట్టి బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ masala powder three spoons add చేస్తున్నాను. ఎక్కువైతే పక్కన పెట్టేసుకోండి. కాబట్టి ఇందులోకి ఒక త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఈ మసాలా పౌడర్ యాడ్ చేసి మూడు నిమ్మకాయలు, ఫుల్గా రసం ఉందంటే మూడు నిమ్మకాయలు సరిపోద్ది, లేకపోతే ఒక ఐదు నిమ్మకాయలన్నా పడుతుంది నిమ్మరసం. నిమ్మరసం కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. వెంటనే తినే కన్నా ఆవకాయ ఏ పచ్చడైనా సరే, మనకి నాన్ వెజ్ పికిల్స్ అయినా నార్మల్ పికిల్స్ అయినా ఏ పచ్చళ్ళైనా వన్ డే తర్వాత మంచిగా ఊరిన తర్వాత తింటేనే టేస్ట్ అద్దరిపోతుంది. నాకు తెలిసి ఈ రొయ్యల ఆవకాయ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.